బీజేపీ తూర్పు గోదావరి జిల్లా ప్రధాన కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్రం ప్రకటించిన బడ్జెట్ లో అందరూ సంతోషంగా ఉండేట్టు ఉంది ప్రధాని మోదీ నిర్మలా సీతారామన్ ఏపీపై ప్రత్యేక దృష్టి సారించారు రాజధాని అమరావతి నిర్మాణానికి పదిహేను కోట్లు మంజూరు చేయడం చిన్న విషయం కాదు ఏపీ జీవనాడే పోలవరం కేంద్రం నిర్మిస్తుందని ప్రకటించారు ఎనిమిది వెనుకబడిన జిల్లాలకు యాభై కోట్లు ప్రత్యేక నిధులు కేటాయించారు మౌలిక వస్తువుల కల్పన కోసం విశాఖ చెన్నై కారిడార్ను అభివృద్ధి చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి వెళ్లే ఇతర పన్నులు ద్వారా కేంద్రానికి ఇచ్చే వాటిలో సుమారు యాభై వేల కోట్లు ఏపీకి తిరిగి వచ్చే అవకాశం ఉంది బీజేపీని ఆంధ్రప్రదేశ్లో ప్రజలు గుర్తించారు కాబట్టి ప్రధాని మోదీ ప్రత్యేక శ్రద్ధ వహించారు బడ్జెట్ లో ప్రవేశపెట్టిన ప్రతి అంశంలో ఏపీకి ప్రధాని మోదీ పెద్ద స్థానం కల్పించారు రైల్వే జోన్ కు గత ప్రభుత్వం స్థలం కేటాయించలేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబుల్ ఇంజన్ సర్కార్తో అభివృద్ధి సంక్షేమం దిశగా దూసుకుపోతుంది అని ఆయన అన్నారు ఈ బడ్జెట్లో ఎవరు కూడా ఏ విధంగానూ విమర్శలు చేయడానికి తావు లేకుండా మంచి బడ్జెట్ని ప్రవేశపెట్టడం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేక దృష్టి నరేంద్ర మోడీ గారు ఎలక్షన్స్లో రాజమండ్రి వచ్చినప్పుడు ఏదైతే హామీ ఇచ్చారో వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ అని ఆయన అన్న విధంగా ఆయన చెప్పిన విధంగా అన్ని రాయితీల్ని ప్రకటించడం జరిగింది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి రెండు కళ్ళుగా భావించేటువంటి అమరావతి పోలవరం అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం చిన్న విషయం కాదు పోలవరానికి సంబంధించి దాన్ని పూర్తి చేసే బాధ్యత కోర్పినేత మాదే అని నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం కూడా జరిగింది అలాగే గతంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాత జిల్లాల ప్రకారం పదమూడు జిల్లాల్లో ఏడు జిల్లాలు మాత్రం వెనకబడిన జిల్లాలకు గుర్తిస్తే దానికి అదనంగా మరో జిల్లా ఒంగోలు జిల్లా ప్రకాశం జిల్లాను కూడా ఈసారి కలిపి ఎనిమిది పాత జిల్లాలకి కూడా వెనకబడిన జిల్లాలుగా గుర్తిస్తూ ఆ యొక్క జిల్లాలకి ప్రత్యేక నిధులు కేటాయించడానికి ప్రకటించడం జరిగింది జిల్లాకి యాభై కోట్ల తప్పున ఆ యొక్క ఎనిమిది జిల్లాలకి ప్రకటించారు అంటే ఆంధ్రప్రదేశ్లో సగ భాగానికంటే పైబడి ప్రాంతాన్ని వెనకబడిన ప్రాంతంగా గుర్తించి దానికి నిధులు కేటాయించడానికి ప్రయత్నించడం జరిగింది మౌలిక వసతుల కల్పన కోసం పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు విశాఖ నుంచి వైజాగ్ విశాఖ నుంచి చెన్నై వరకు ఎన్ని నిధులు ఖర్చు అయినా సరే ఆ క్యారిడార్ కోసం దాన్ని గుర్తు పెడతామని ప్రయత్నించడం జరిగింది అలాగే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే వాట రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళే పనుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ చేసి సుమారు యాభై వేల కోట్ల రూపాయలు దరిదాపులో మన యొక్క కు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మీద శ్రద్ధ చూపడం అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు భారతీయ జనతా పార్టీని గుర్తించారు వారికి తగిన విధంగా మనం సత్కరించుకోవాలనే ఉద్దేశంతో వారికి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పించాలని ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి యొక్క ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది ఈ యొక్క బడ్జెట్లో అలాగే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కాపాడటం కోసం ఈశాన్య రాష్ట్రాల్లోనే కాకుండా అందులో ఒరిస్సా మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఇవన్నింటినీ కూడా కలిపి పూర్ణోదయం అనే కొత్త స్కీమ్ను కూడా తీసుకొచ్చి ఆ యొక్క పూర్ణోత్త స్క్రీన్ ద్వారా అభివృద్ధి చేయడానికి ప్రయత్నాలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది ప్రధానంగా అనేక అన్ని విషయాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఏ ఏ పథకాలు ప్రతి పథకంలో కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి భాగం ఉండే విధంగా చేయడం జరిగింది ఇందులో చిన్న చిన్న వ్యాపారస్తులకు వీళ్ళకి గతంలో ముద్రాలలో అంటే పది లక్షలు మ్యాక్ ఇచ్చేవారు యాభై వేల నుంచి పది లక్షలు అది ఇప్పుడు ఇరవై లక్షలు కూడా పెంచారు చిన్న విషయం కాదు చాలా చాలామంది డెవలప్ అవడానికి నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రపంచంలో మూడవ ఆర్థిక శక్తిగా ఈ యొక్క భారతదేశాన్ని తీసుకెళ్తారన్నారు దానికి అనుగుణంగానే ఈ యొక్క బడ్జెట్ ఉంది బడ్జెట్లో రైల్వేస్కి సంబంధించి కానీ ఏది చూసినా సరే చాలా మంది ఇన్ని చేసినా ఇంకా రైల్వే జోన్ ఇవ్వలేదు ఏంటంటే రైల్వే జోన్ ఇవ్వకూడదని ఆల్రెడీ ప్రకటించారు దానికి కావాల్సిన స్థలం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి గత ప్రభుత్వం ఇవ్వలేకపోయేది ఈ ప్రభుత్వం తప్పనిసరిగా త్వరలోనే మంచి స్థలాన్ని కేటాయించినందుకు రైల్వే జోన్ కూడా పూర్తి ప్రతి దాని మీద కూడా ఈ పూర్తి స్థాయిలో ప్రజలు భారతీయ జనతా పార్టీని కేంద్ర ప్రభుత్వం గుర్తించారు కాబట్టి తప్పనిసరిగా దానికి అనుగుణంగానే ప్రయత్నం చేస్తాం అలాగే ఈ యొక్క రాష్ట్రంలో మా మిత్రపక్షాలు తెలుగుదేశం కానీ జనసేన గానీ ఉమ్మడిగా మేము ఇక్కడ మేము ఎన్డీఏ పక్షంగా ముందుకు వెళ్తున్నాం అటు కేంద్రంలో ఎన్డీఏ రాష్ట్రంలో ఎన్డీఏ అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంటే అభివృద్ధి కనపడుతుంది అని ఏ విధంగా అన్నారో విధంగా ప్రజలు కూడా గుర్తించారు డబుల్ ఇంజిన్ సర్కార్కి అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పనిసరిగా రానున్న రోజులు ఆంధ్రప్రదేశ్ మంచి అభివృద్ధి దిశగా పయనిస్తుండటంలో ఏమాత్రం కూడా అత్యవక్తి లేదు సందేహం కూడా ఈ విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీద దృష్టి పెట్టి అనేక నిధులు కేటాయించినటువంటి మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు భారతీయ జనతా పార్టీని తెలియజేసుకుంటూ ఈ యొక్క భాగంలో మా యొక్క రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు మా యొక్క కేంద్ర మంత్రి గారు శ్రీనివాస్ వర్మ గారు అలాగే భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు సోమవేర్ రహిరీలు అందరూ కూడా నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాల గురించి మాట్లాడడం జరిగింది అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఎన్డీఏగా చంద్రబాబు నాయుడు గారు కూడా అడగడం జరిగింది అడిగింది ఏది కాదనకుండా అటు పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఇటు ఎన్డీఏ ప్రభుత్వ మిత్రపక్షాలు కానీ ఎవరిని కూడా నిరుత్సాహపరచకుండా అడిగిన దానికంటే ఇచ్చి సంతృప్తి పరచదు ప్రత్యేకంగా వారి ఇరువురికి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేసుకుంటాం ఇకపోతే మన రాజమండ్రి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు జరిగింది ఈ ఎన్నికల్లో చాలామంది కొంతమంది కులపరంగాను కొంతమంది వ్యతిరేక పక్ష అ ప్రతిపక్షంగాను అందరూ పోటీ చేస్తూ ఇంకేముంది ఈసారి ఎన్డీఏ అంటున్నారు కానీ ఉమ్మడి పక్షాలు పెద్దగా పని అవ్వదు గట్టిగా నలిగేది నెక్కితే కష్టం అనే పరిస్థితితో బయట అవాకులు చవాకులు మాట్లాడిన పరిస్థితి ఈ చైర్మన్ వల్ల ఈసారి ఏమి అభివృద్ధి జరగదు ఆయన ఏమి నెగ్గడు కూడా మాట్లాడారు కానీ దానికి చంపబెట్టుగా ఆ యొక్క ఖాతాదారులు ఆర్యాపరం ఖాతాదారులు ఓటర్లు ఆర్యావరం ఖాతాదారులు ఆ బ్యాంక్ సభ ఖాతాదారులు వాళ్ళే వాటర్లు వాళ్ళు సరైన తీర్పు నిర్ణయం ఇచ్చారు అలాగే అలాగే కాదు ఈ యొక్క రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఎన్డీఏ పక్షాన్ని నిలబెడితే ఇక్కడ పన్నెండుకు పన్నెండు అంటే రాజమండ్రి పది పక్క గ్రామాల నుంచి ఉన్న రెండు పన్నెండుకు పన్నెండు కూడా గెలుపులు ఇచ్చి వాళ్ళ యొక్క మాటలకి చంపబెట్టుగా వీళ్ళు తీర్పునివ్వడం జరిగింది అందులో మా పార్టీ నుంచి మన పార్టీ నుంచి యనుమల రంగబాబు గారు డైరెక్టర్గా ఎన్నికైనందుకు వారికి ఎన్నికకి అవకాశం ఇచ్చిన మిత్రపక్షాలు ఎన్డీఏ పక్షాలకి అలాగే ఓట్లేసి గెలిపించిన ఆర్యాపురం ఖాతాదారుల ఓటర్లకి ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం గతంలోనే రంగబాబు గారు ఆ యొక్క బ్యాంకులో డైరెక్టర్గా పనిచేశారు అందరికంటే కూడా మంచి పేరు తెచ్చుకున్నారు అజాశత్తుగా ఎవరి చోట ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఆ బ్యాంకులో చాలా కష్టపడి పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు దాంతో పార్టీ నుంచి కూడా ఏ విధమైన వ్యతిరేకత లేకుండా అందరూ కూడా ఏకగ్రవంగా ఆయన పేరు ప్రతిపాదించడం ఆయన ఎన్నికైన సందర్భంలో గతంలో కంటే మరింత మంచిగా పనిచేస్తూ పార్టీకి ఆయనకి మంచి పేరు తీసుకొస్తారండవల్ల ఏ విధమైన సందేహం లేదు ఆయన కూడా అందరినీ కలుపుకుని ముందుకెళ్లే వ్యక్తి కాబట్టి వారికి పార్టీకి సంబంధించిన పెద్దలందరూ కూడా మొన్న ఈ ఎన్నికల్లో బాగా కష్టపడి చేశారు దానికి పెద్ద ప్రతిఫలం లభించినందుకు అందరం కూడా ఆనందపడుతూ హర్షం ప్రకటిస్తారు ఇరవై ఆరో తారీఖు కార్కిల్ దివస్ సందర్భంగా ఈ యొక్క దేశవ్యాప్తంగా కార్యక్రమాలు చేపట్టమని పిలుపునివ్వడం జరిగింది పార్టీ దానిలో భాగంగా రోజు ముందుగా ఇరవై ఐదో తారీఖున భారతీయ జనతా యువ మోర్చా కందికొండ రమేష్ యొక్క ఆధ్వర్యంలో అధ్యక్షుడు ఆయన యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా అంత మంది యువకుల్ని కొంతమంది కాలేజీ విద్యార్థులు అందరిని మమేపీ చేస్తూ ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల నుండి రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ దగ్గర నుంచి లాలాచరు సైనిక విగ్రహాల వరకు పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్ళి అక్కడ వారికి వాళ్ళు అర్పించడం జరుగుతుంది ముందు రోజు అలాగే తర్వాత రోజు కాగడాల ప్రదర్శన చేస్తూ ఆ రోజు కూడా అక్కడ నుంచి కాగడాల ప్రదర్శన కూడా చెరువు నుంచి కొంత ప్రాంతం కాగడాల ప్రదర్శన కూడా చేయడం జరుగుతుంది అది యువమోర్చా ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియజేయడం కోసం రాష్ట్ర పార్టీ కూడా అన్ని జిల్లాలలో ఈ యొక్క పత్రికా యొక్క సమావేశం నిర్వహించమని పిలుపునివ్వడం దానిలో భాగంగా ఈరోజు ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో మీ అందరికీ తెలుసు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు చెల్లై వేలచేవ్ గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పార్టీ సీనియర్ నాయకులు అడబల రామకృష్ణ గారు రాష్ట్ర ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు కొరగడ్డ సతీష్ గారు అలాగే ఈ యొక్క రాజమండ్రి అసెంబ్లీ కన్వీనర్ రెండవ బాధ్యత ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ శ్రీ యర్మల రంగబాబు గారు అలాగే ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు వీరా వెన గారు యువ మోర్చా జిల్లా అధ్యక్షులు I oh, do <laughs>